మన intloki laxmi దేవత వచ్చేటప్పుడు కొన్ని సంకేతాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం వాటిని పట్టించుకోము. అందువల్ల మనకు తెలియకుండా ఏదేదో తప్పులు చేస్తూ ఉంటాము. కాబట్టి ఇప్పుడు మన intloki laxmi దేవత వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు ఉంటాయో తెలుసుకుందాం. అయితే Ivi ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఒకవేళ గనుక ఇలాంటి సంకేతాలు వస్తే laxmi intloki వస్తుంది అని గుర్తుంచుకోవాలి. అందువల్ల ఆమె రావడానికి ఇంకా ఇష్టపడడానికి కొన్ని పరిహారాలు చేయాల్సి ఉంటుంది. పరిహారాలు అంటే కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అలా కొన్ని నియమాలు చాలా సులువుగా పాటిస్తే గనుక ఆమె ఇంకా సంతోషించి ఆ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అందుకని ఆమె రాకను ముందే గమనించి మనము ఆమెకు ఇష్టమైనట్టుగా ప్రవర్తించాలి. అయితే మన intloki laxmi వచ్చే ముందు మన ఇంట్లో ఎక్కడైనా గుంపులు గుంపులుగా చీమలు ఉన్నట్టు అయితే ఆ intloki laxmi అనేది అనుగ్రహించి ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి ఇష్టపడుతుంది అని గ్రహించాలి. అయితే ఎక్కడైనా మనం ఇంట్లో కానీ బెల్లం ముక్క కానీ చక్కెర ముక్క కానీ ఎక్కడైనా పడితే దానికి ఇలాంటి నల్ల పెద్ద పెద్ద చీమలు గనుక పట్టినట్టు అయితే అక్కడికి laxmi వస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఇక అక్కడ ఆహారం లేదా స్వీట్ని ఆ చీమలు వచ్చినాయని తీసివేయకుండా అవి మొత్తం తినే వరకు అలానే ఉంచాలి. ఇక అప్పుడు laxmi చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక చాలామంది పూజ గదిలో ప్రసాదాన్ని పెట్టినప్పుడు అప్పుడు కూడా ఇలాంటి పెద్ద పెద్ద నల్లటి చీమలు వస్తూ ఉంటాయి. ఇక అలాంటి వారిని laxmi అనుగ్రహించింది అని గుర్తుంచుకోవాలి. అయితే మనం ఎక్కడికైనా బయటకి వెళ్ళినప్పుడు సడన్గా మనకు తెలియకుండానే ఊడ్చే వాళ్ళు ఎదురవుతూ ఉంటారు. ఎందుకంటే మన పని ఏదైతే ఉందో ఆ పనిలో తప్పనిసరి విజయం కలుగుతుంది అన్నప్పుడు మాత్రమే ఇలా ఊడ్చే వాళ్ళు ఎదురుపడుతూ ఉంటారు. ఇలా ఎదురుపడితే చాలా మంచిది. ఆ పనిలో ఇక విజయం ఉన్నట్టే. ఇక ఆ laxmi కూడా మనల్ని అనుగ్రహిస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా ఎదురైతే చాలా మంచిదని గుర్తుంచుకోవాలి. ఇక అలాగే ఎప్పుడైనా మన ఇంటి ముందుకు కానీ లేదా మనం లేచిన వెంటనే అంటే నిద్ర లేచిన వెంటనే కానీ కుక్క తన నోట్లో ఏదైనా శాకాహారానికి సంబంధించిన వస్తువు లేదా స్వీట్, బ్రెడ్ ఇలాంటివి కూరగాయలు అయినా పర్లేదు, మాంసానికి కాకుండా ఇలా వెజిటేరియన్కి సంబంధించినవి ఏవైనా నోట్లో పెట్టుకొని ఎదురు వస్తే గనక ఈ సంకేతం చాలా మంచిది. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించింది అని గుర్తుంచుకోవాలి. అమ్మవారు అనుగ్రహించిన వారికి మాత్రమే ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఇక కుక్క ఏదైనా తీపి వస్తువు నోట్లో పెట్టుకుని ఎదురొస్తే అది చాలా మంచిదని గుర్తుంచుకోవాలి. ఇక ఇలాంటి గూడు కానీ ఆ చెట్టు పూలు చెట్టు కలలో కనిపిస్తే చాలా మంచిది అంటున్నారు మన పురోహితులు. అయితే ఇలాంటి గూడు అలాంటి చెట్టు చెట్టు పూలు కలలోకి వస్తే ఇక లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించింది అని భావించాలి. తప్పనిసరి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా శుభం జరగనుంది అని వారు తలపెట్టిన పనుల్లో తప్పనిసరి విజయాన్ని సాధిస్తారు అని గుర్తుంచుకోవాలి. అమ్మవారి అనుగ్రహం మీ పైన ఎల్లప్పుడూ ఉంటుందని కూడా మీరు నమ్మాలి. ఇక ఈ గూడు కలలోకి వస్తే అంతా శుభమే. ఇక అంతేకాకుండా మనకు నిద్ర లేవగానే ఎప్పుడైనా సడన్గా పూజ గది వైపు కన్ను పడుతుంది. అలా పడినప్పుడు ఆ పూజ గదిలో కాంతివంతంగా వెలిగే దీపాన్ని కనిపిస్తే చాలా మంచిది. కాంతివంతంగా వెలుగునిచ్చే దీపాన్ని చూస్తే చాలా చాలా మంచిది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం నిండుగా పూర్తిగా మీ పైన ఉంది అని గుర్తుంచుకోవాలి. ఇక అమ్మవారు మీ intloki వస్తున్నారు అని గుర్తుపెట్టుకొని అమ్మవారికి సంబంధించిన పూజలు చేయడం కానీ అమ్మవారికి ఇష్టమైన తీపి నైవేద్యాలు చేయడం కానీ చాలా మంచిది. ఇక అమ్మవారికి క్షీరాన్నం అంటే చాలా ఇష్టం. అందుకని శుక్రవారం రోజుల్లో క్షీరాన్నాన్ని చేయాలి అలాంటి ఇంట్లో. అప్పుడు ఆ తల్లి ఇంకా పూర్తిగా అనుగ్రహించి మీ ఇంట్లో స్థిర నివాసం చేయడానికి ఇష్టపడుతుంది. అందుకని ఉదయం నిద్ర లేచిన తరువాత ఎప్పుడైనా వెలిగే అంటే కాంతివంతంగా వెలిగే దీపాన్ని చూడడం చాలా మంచిది. ఇక అంతేకాకుండా మాటి మాటికి మనకు అనుకోకుండానే ఎలర్జీ లాంటివి లేకుండానే మన కుడి చేయి వైపు దురద పెడుతున్నట్టు అయితే అది చాలా శుభానికి సంకేతం అంటున్నారు. అందుకని ఎప్పుడైనా మీకు ఎలాంటి ఇన్ఫెక్షన్ దురద లేకపోయినా కుడి చేయి వైపు కనుక మీకు కొంచెం దురద పెట్టినట్టు అనిపిస్తే అది కూడా చాలా శుభ సంకేతంగా భావించాలి. అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉండబోతుంది. ముందు ముందు రోజుల్లో మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయని గుర్తుంచుకోవాలి. ఇక ఎప్పుడైనా మీరు నిద్ర లేచిన వెంటనే అనుకోకుండా శంఖ శబ్దం వినిపించినట్టు అనిపిస్తే ఇక చాలా మంచిది. ఇక శంఖ శబ్దం కనుక నిద్ర లేచిన వెంటనే వినిపించినట్టయితే కనుక అమ్మవారు మిమ్మల్ని పిలుస్తున్నట్టు, ఇక మీ పైన అనుగ్రహం ఉండబోతుంది అని తెలియజేసినట్టు. కాబట్టి శంఖ శబ్దం అనేది చాలా మంచి శుభానికి సంకేతం. కాబట్టి ఎప్పుడైనా నిద్ర లేచిన వెంటనే శంఖం యొక్క శబ్దం వినబడినట్టు అయితే ఇది చాలా మంచి సంకేతానికి అర్థం. అంతేకాకుండా ఎప్పుడైనా మన తులసి కోట వద్ద గనుక ఒక బల్లి కనిపిస్తే చాలా మంచిది. కానీ ఎక్కువ బల్లిలు కనిపిస్తే ఇదంత శుభానికి సంకేతం కాదు అని చెప్తున్నారు. అయితే ఒక్క బల్లి కనిపిస్తే మాత్రం చాలా మంచి శుభ ఫలితాలను ఇచ్చేదానిగా పరిగణించబడింది. ఇక అంతేకాకుండా మన ఇంట్లో అనుకోకుండా గనక 3 బల్లిలు ఒకే చోట ఉన్నట్టు అయితే ఇదైతే చాలా మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది అట. మనకు సహజంగా అలా 3 బల్లెలు ఒక్క చోట కనిపించవు. ఒకవేళ కనుక కనిపించినట్టయితే అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉన్నారు అని గుర్తుంచుకోవాలి. ఇక మన ఇంటి గోడ పైన 3 బల్లెలు ఒకేసారి కనిపిస్తే ఇది చాలా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఇలాంటివన్నీ మంచి సంకేతాలుగా పరిగణించబడినవి. కాబట్టి ఇందులో మీకు ఏవి కనిపించినా చాలా మంచిదిగా గుర్తుపెట్టుకోండి.